నమస్తే, welcome to our channel. నేను సిరి. అయోధ్యలో రాముడి విగ్రహానికి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్న సందర్భంగా జనవరి 22న భారతదేశం మొత్తం హాలిడే ప్రకటిస్తే, కానీ ఆంధ్రలో మాత్రం జగన్ సర్కార్ మాత్రం హాలిడే ప్రకటించలేదు. అయితే ఈ అంశం మీద చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, అయోధ్యలో జనవరి 22న రాముడి విగ్రహ ప్రతిష్ఠ కోసం అని చెప్పేసి భారతదేశం నుంచి అందరూ కూడా ఆలయ సందర్శకానికే కావచ్చు, ఏదైనా కావచ్చు, సెలవులు ప్రకటించారు. కానీ ఇక్కడ ఏపీలో మాత్రం సెలవు అనేది లేదు. అంటే ఒక కలియుగ రావణాసురుడు లాగా చూస్తున్నారు జగన్ని. సో దీన్ని మనం ఎలా చూడాలి సార్ అసలు?
సో ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి హిందూ వ్యతిరేకి, ఆయన క్రైస్తవుడు అనేది చాలా కాలం నుంచి వినిపిస్తుంది. అలాగే ఆయన ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరిగినటువంటి పరిణామాలను ఒకసారి కనుక మనం గుర్తు చేసుకుంటే, తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడికి వెళ్తున్నటువంటి భక్తుల్ని జెరూసలం పంపించడానికి అప్పట్లో టికెట్స్కి సంబంధించి వెనక టికెట్లు వెనక వైపు జెరూసలం ప్రకటన చేశారు అనేది ఒకటి అప్పట్లో కలకలం లేపింది తొలి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా విగ్రహాలకు సంబంధించినటువంటి ధ్వంసాలు, అలాగే రాముడి తల నరికేసినటువంటి రామతీర్థంలో సంఘటన బయటకు రావడం, ఇవన్నీ కూడా రథాలు తగలబెట్టినాయి, అంతర్వేదికి సంబంధించిన రథాలు సంబంధించినటువంటి కొన్ని ఇష్యూస్ ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. సో ఇవన్నీ బయటకు వచ్చినటువంటి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి హిందూ వ్యతిరేకి కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని చెప్పి అప్పట్లో వినిపించినటువంటి ప్రచారం. ఆ తర్వాత మత మార్పిడులకు సంబంధించిన అంశం కూడా చాలా బయటకు వచ్చింది. సో మత మార్పిడులు ఎక్కువైపోయాయి అని వాటికి బలం చేకూరేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసింది, పంచాయతీరాజ్ శాఖ నుంచి 1000 కోట్ల రూపాయల నిధులను విడుదల చేసింది చర్చిల కోసం. ప్రతి గ్రామంలో చర్చి అనేది ఉండాలి, ప్రతి గ్రామంలో చర్చిని నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అఫీషియల్గా పంచాయతీరాజ్ శాఖ నుంచి 1000 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది. ఆ 1000 కోట్లతోటి ఇప్పుడు చర్చిలు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా పెద్ద సంఖ్యలో నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. సో ఇవంతా చూస్తే కనుక హిందూ వ్యతిరేకి అనేటువంటి ఒక ముద్ర జగన్మోహన్ రెడ్డి మీద పడింది. దానికి కారణం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళేటప్పుడు యాక్చువల్గా ప్రతిసారి ఆయన డిక్లరేషన్ ఇవ్వరు అనేది. ఇప్పుడు ఎవరైతే క్రైస్తవులు ఉంటారో, అంటే అన్యమతస్తులు ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తారో, ప్రత్యేకించి అక్కడ దసరా సందర్భంగా జరిగేటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో తలంబ్రాలు తీసుకెళ్తుంటారు. ఆ సందర్భంగా సతీ సమేతంగా వెళ్ళాలి ఒకటి. రెండేంటంటే అక్కడ ఆలయంలోకి ప్రవేశించినప్పుడు అన్యమతస్తులు డిక్లరేషన్ ఇవ్వాలి. కానీ డిక్లరేషన్ ఈనాటికి కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు. అందుకే తరచూ కూడా అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వరుని భక్తులు అనేక మంది అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి వాలకాన్ని ప్రశ్నించినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. సో ఆయన హిందూ మతాన్ని గౌరవించడం లేదు, ఆలయ ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది వినిపిస్తుంది. దానికి తగిన విధంగా ఆయన డిక్లరేషన్ ఇవ్వకుండానే వెళ్ళి వస్తూ ఉన్నారు. సో అదొకటి. రెండు, సతీ సమేతంగా ఆయన వెళ్ళడం లేదు. ఇప్పుడు తలంబ్రాలు ఇచ్చేటప్పుడు, పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు ఖచ్చితంగా పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు సతీ సమేతంగా వెళ్ళాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఎప్పుడు వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే వెళ్తూ ఉన్నారు అని చెప్పి ప్రశ్నిస్తున్నటువంటి భక్తులు కూడా అనేక మంది ఉన్నారు. ఈ సంఘటనలన్నీ కనుక తీసుకుంటే ఆయన హిందూ వ్యతిరేకి అనేది ఒకటి. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి సంఘటన ఏంటి? అయోధ్యలో రామ మందిర నిర్మాణం, ఆల్రెడీ రామ మందిర నిర్మాణం జరుగుతుంది. అక్కడ ఆల్రెడీ అక్కడికి శ్రీరాముడి విగ్రహం కూడా చేరుకుంది, బాలరాముడి విగ్రహము. సో బాలరాముడిని అక్కడ ప్రతిష్ఠించబోతున్నారు 22వ తారీఖున. సో 22వ తారీఖున ఆ ప్రతిష్ట కార్యక్రమానికి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన ఉపాసనా దీక్షలో ఉన్నారు, ఉపాసన చేస్తూ ఉన్నారు గత కొన్ని రోజుల నుంచి కూడా. సో ఆయన దేశవ్యాప్తంగా కూడా ఆ రోజున మధ్యాహ్నం వరకు సెలవు ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఆలయ ప్రతిష్టను దగ్గర నుంచి చూడలేనటువంటి వాళ్ళు దూరం నుంచి స్క్రీన్ల మీద టీవీల్లో అయినా చూడొచ్చు, చూడటానికి అవకాశం ఉంది అనేది ఒకటి కాన్సెప్ట్. రెండేంటంటే ఆ రోజున ప్రతి వాళ్ళు కూడా దీపం వెలిగించి ఆ రోజు రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసేటువంటి రోజు కాబట్టి ఆయన ఆరాధన ఉండాలి ప్రతి ఇంట్లో కూడా అనేది ఆయన యొక్క భావం. అందుకే ఆయన ఆ రోజు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యాహ్నం వరకు కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. కొన్ని కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం ఆ 22వ తారీఖు రాష్ట్ర మొత్తం సెలవే ప్రకటించారు. వేరే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఇప్పుడు అంబేద్కర్ విగ్రహానికి సంబంధించిన ఆవిష్కరణ జరుగుతుంది కాబట్టి సెలవు ఇవ్వడం జరిగింది, 20వ తారీఖున సెలవు ఇవ్వడం జరిగింది.
అవును.
అలాగే జగన్మోహన్ రెడ్డి గతంలో ఆయన సభలు ఎక్కడ పెడితే అక్కడ ఆ ప్రాంతంలో సెలవులు ఇచ్చేసి ఆడ టీచర్స్ని తర్వాత విద్యార్థులని స్కూల్ నుంచి పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ దేశవ్యాప్తంగా రాముడి విగ్రహం అయోధ్య రాముడు అని అంటే కొన్ని దశాబ్దాలుగా వివాదాస్పదంగా ఉన్నటువంటి భూమి అది. అది సుప్రీంకోర్టు ద్వారా తీసుకొని సుప్రీంకోర్టు వేసినటువంటి కమిటీ నిర్మించినటువంటి ఆ ఆలయం దాంట్లో ఒక ట్రస్ట్గా ఏర్పడి ఆ ట్రస్ట్ ఇప్పుడు ఆ ఆలయ నిర్మాణాన్ని లేదంటే ఆ విగ్రహ ప్రతిష్టని చేస్తూ ఉన్నాయి. దానికి చంద్రబాబు నాయుడుతో సహా అనేక మందిని ఆహ్వానించారు, వాళ్ళు వెళ్తూ ఉన్నారు. 22వ తారీఖున సుమారుగా 6,000 మంది పైగా దేశ విదేశాలకు సంబంధించినటువంటి ప్రముఖులందరూ హాజరవుతున్నటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం అది. ఆ కార్యక్రమాన్ని ఎంత పవిత్రంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చూస్తూ ఉన్నారో అంతే అపవిత్రంగా జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారు అనేది ఇప్పుడు బీజేపీ వాళ్ళ యొక్క అభిప్రాయం, ఆరోపణ కూడా. అందుకే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఏం చెప్తూ ఉన్నారు, 22వ తారీఖున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు సెలవు ఇవ్వదు, అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా రాష్ట్రంలో సెలవు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి 22వ తారీఖున ఎందుకు ఇవ్వరు అని అడుగుతుంది. 22వ తారీఖున కూడా ఇవ్వాలి కదా, అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా సెలవు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇవ్వడు? ఇప్పుడు ఆల్రెడీ సంక్రాంతి సెలవులు ఉన్నాయి, సంక్రాంతి సెలవులను ఎక్స్టెండ్ చేశారు 20వ తారీఖు వరకు. సో ఒక 21, 22 కూడా ఇచ్చేస్తే సెలవులు. సో 22వ తారీఖు ఆ రోజున ప్రతిష్ఠ ఉంది కాబట్టి, విగ్రహ ప్రతిష్ఠ, రాముడి ప్రతిష్ఠ ఉంది కాబట్టి దాన్ని దర్శించిన తర్వాత మీరు స్కూల్స్ పెట్టుకోవచ్చు కదా, ఎందుకు పెట్టుకోరు? ఆ విధంగా కేవలం రాముని ప్రతిష్ఠ చూడకుండా, విగ్రహ ప్రతిష్ఠ అనేది చూడకుండా జగన్మోహన్ రెడ్డి ఒక కుట్ర పన్నుతున్నాడు, అందుకే సెలవు ఇవ్వట్లేదు అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి చేస్తున్నటువంటి ఆరోపణ.
రైట్ సార్. అయితే మొన్న మన రీసెంట్గా జరుపుకున్న సంక్రాంతి వేడుకలను కూడా ఏంటంటే అది మొత్తం సెట్లు వేసేసి గుడిలోకి వెళ్ళకుండా, ఎవరైనా కూడా గుడిలోకి వెళ్ళి అక్కడ దేవుని దర్శించుకోవడం ఇవన్నీ జరుగుతుంది. కానీ మన ఏపీ సీఎం మాత్రం సెట్లు వేయించుకొని వాళ్ళ ఇంటి పక్కన ప్లేస్లో సెట్లు వేయించుకొని చేయడం ఇక్కడే అర్థమవుతుంది కదా సార్ మనకి. అంటే ఆయనకి హిందుత్వం గురించి ఎలాంటి అవగాహన లేదు, అంటే గౌరవం ఇవ్వడు అని చెప్పేసి.
అంటే అదే ఆ విషయాన్ని ఇప్పుడు బీజేపీ నేతలు చెప్తున్నారు. ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా సహజంగా ఏంటంటే ఏ ముఖ్యమంత్రి ఉన్నా సరే ఏదో ఒక టెంపుల్కి వెళ్తారు, అక్కడ దైవభక్తులు లేదంటే పూజలు చేయించుకుంటారు. కానీ దేవుడే తన ఇంటికి వచ్చేలాగా అక్కడ ఒక సెట్ వేయించుకొని అక్కడే ఆయన సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం అనేది అది ఒక విచిత్రమైనటువంటి పరిణామం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గత 40 ఏళ్ల నుంచి ఆయన సొంత గ్రామానికి వెళ్తూ ఉన్నారు, నారావారిపల్లికి వెళ్తున్నారు, అక్కడ ఉండేటువంటి కులదేవ దైవాన్ని పూజ చేసుకుంటున్నారు, ఆ తర్వాత అక్కడ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాలి? సొంత ఊరు కడపకి వెళ్ళాలి, పులివెందులకు వెళ్ళాలి, అక్కడ జరుపుకోవాలి. అక్కడ ఏదన్నా సంబరాలు చేసుకొని అక్కడ ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి దేవాలయాలకు వెళ్ళి పూజలు చేయించుకోవడమో లేదా చెయ్యాలి. దానికి విరుద్ధంగా అసలు రాముడినే తీసుకొచ్చేసి ఆయన ఇంట్లో పెట్టేసుకుని ఒక ఆలయాన్ని నిర్మించేసుకుని అక్కడ పెట్టుకొని ఒక కృత్రిమమైనటువంటి వ్యవహారాన్ని నడిపారు ఆయన. అందుకే ఆయన విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. అందుకే ఆయన ఫస్ట్ నుంచి కూడా ఆయన క్రైస్తవుడు అని అంటే నువ్వు ఉండాలి, వ్యతిరేకంగా ఉండాలి, హిందూ సంబంధించినటువంటి సాంప్రదాయాలకు దూరంగా ఉండాలి. సరే, హిందూ సాంప్రదాయాలకి దగ్గర అవుతున్నాను, నేను హిందూ సాంప్రదాయాలు గౌరవిస్తానని చెప్పేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా ఆయన అబాస్పాలు అవుతున్నారు. సో అలాంటి దాంట్లో ఇదొకటి. ఇప్పుడు శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ఠ కూడా అలాంటిది. సో కాబట్టి ఆయన ఓకే, అన్ని మతాలను గౌరవించాల్సిందే. దో ఆయన క్రిస్టియన్ అయినప్పటికి కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో అన్ని సాంప్రదాయాలను గౌరవించాలి, అన్ని మతాల సాంప్రదాయాలను గౌరవించాల్సిందే. అలాంటప్పుడు ఆచారాల ప్రకారం నడుచుకోవాలి. ఇప్పుడు ఆయన కృష్ణా పుష్కరాలు, గోదావరి పుష్కరాల్లో అప్పుడు కూడా చేసినటువంటి కార్యక్రమం మీద కూడా విమర్శలు వచ్చాయి అప్పట్లో.
అంటే హిందూనే, నేను హిందూనే అని చెప్పేసి చెప్పుకోవడానికి ప్రయత్నాలు చేశారు అని చెప్పేసి కృష్ణా నదిలో మునగడాలు అవన్నీ కూడా చూస్తే
అవన్నీ కూడా చేసేటువంటి ప్రయత్నం. అది స్వరూపానందేంద్ర సరస్వతి ఆయన విశాఖపీఠాధిపతి చేసినటువంటి కార్యక్రమం కింద ఆయనే తీసుకొచ్చి హిందూ ఓట్ల కోసం ఈయన్ని ఆ నదిలో ముంచాడని చెప్పి అప్పట్లో వచ్చినటువంటి విమర్శలు కూడా. సో ఓకే, ఈ అన్ని మతాలు గౌరవించాలి. ఇప్పుడు హిందువులు ఉన్నారు, హిందువులు మసీదులకు వెళ్తారు, మసీదులకు వెళ్ళినప్పుడు వాళ్ళు టోపీ పెట్టుకోవటం, వాళ్ళు నమాజ్ చేసుకోవటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ప్రార్థనా మందిరాలకు వెళ్తుంటారు, క్రైస్తవ ప్రార్థనా మందిరాలకి. వాళ్ళు ఎలా నడుచుకుంటారో వీళ్ళు కూడా అలానే నడుచుకుంటారు. కానీ తద్విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆగమ శాస్త్రం ఏం చెప్తుందో దానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణలు. దానికి తగ్గట్టు ఆయన పరిపాలన వచ్చిన తర్వాత ప్రార్థనా మందిరాలు, చర్చిలు రావటం, చర్చిల ఫాదర్స్కి గౌరవవేతనం ఇవ్వటం, ఇవన్నీ జరిగాయి. సో ఇవన్నీ అంటే అన్య మతాలను ప్రోత్సహిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, హిందూ మతాన్ని కించపరుస్తున్నాడు, అందుకే ఆయన కలియుగ రావణాసురుడు అనేటువంటి ఒక పేరుని ఇప్పుడు బీజేపీ నేతలు తగిలించారు ఆయనకి. సో కాబట్టి రేపు 22వ తారీఖు కనుక ఆయన కనుక సెలవు ఇవ్వకపోతే కనీసం హాఫ్ డే అన్న కేంద్ర ప్రభుత్వం ఇచ్చినట్టు విమర్శలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
Right sir, right, thank you so much sir. మీరు మా స్టూడియోకి వచ్చి మీ టైంని స్పెండ్ చేసినందుకు ధన్యవాదాలు sir.
Thank you. Thank you.